మహాభారతంలో ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ప్రతి కథ మన జీవితానికి ముఖ్యమైన ఎన్నో విషయాలను మనకు తెలియపరుస్తుంది. వాటిలో ఒకటి చూద్దాం. కురుక్షేత్ర యుద్ధం తరువాత జరిగిన బంధువధకు పరిహారంగా ఒక యాగం చేయ తలపెడతాడు ధర్మరాజు. ఎంతో వైభవంగా దానాలు ధర్మాలు చేస్తాడు. వచ్చిన వారంతా ధర్మరాజు దాన గుణాలను ఎంతో పొగుడుతారు. ఇలా పొగుడుతున్న సమయంలో ఎక్కడి నుంచో ఒక ముంగీస వస్తుంది. దాని శరీరం సగం బంగారంతో మెరిసిపోతుంది. వీరందరి మాటలు విన్న ముంగీస ఎగతాళిగా నవ్వుతుంది. అది చూసి అక్కడున్న పెద్దలు, నీ నవ్వుకు కారణం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ ముంగీస తన నవ్వుకి కారణం చెబుతూ ఇలా అంటుంది, మీరంతా ఈ ధర్మరాజు ఎంతో గొప్ప దానం చేశాడంటున్నారు, ఇతని దానగుణాన్ని పొగుడుతున్నారు. కానీ ఓ పేద బ్రాహ్మణుడు చేసిన దానంతో ఈ ధర్మరాజు చేసిన దాన ధర్మాలు సరిరావు అంటుంది. అలా అంటూ తన అనుభవంలో తాను చూసిన ఒక బ్రాహ్మణుడి గురించి చెప్పటం మొదలు పెడుతుంది. ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు సత్తుప్రస్థుడు. భార్య, కొడుకు, కోడలు అతని కుటుంబ సభ్యులు. పరిస్థితులు అనుకూలించక వీరికి కొన్ని రోజుల పాటు భిక్ష దొరకదు. ఐదు రోజుల పాటు పస్తులున్నాక ఒక రోజున ఒక సేరు జొన్నపిండి భిక్షగా దొరుకుతుంది. ఆ సేరు జొన్నపిండిని కుటుంబ సభ్యులు నలుగురికి పంచుతాడు ఆ పేద బ్రాహ్మణుడు. వారు తినబోతుండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఆకలంటూ వస్తాడు. సత్తుప్రస్థుడు భక్తి శ్రద్ధలతో అతనిని గౌరవించి తన భాగానికి వచ్చిన జొన్నపిండిని ఆయనకు ఆహారంగా ఇస్తాడు. అయినా ఆ ముసలి బ్రాహ్మణుడికి ఆకలి తీరదు. దాంతో మిగిలిన ముగ్గురు కూడా ఒకరొకరుగా తమ భాగాలను అతనికి ఇస్తారు. అప్పుడు ఆ అతిథి కడుపు నిండిందంటూ ఆనందంతో కృతజ్ఞతలు చెబుతాడు. ఆ తర్వాత తన నిజ రూపాన్ని చూపిస్తాడు. ఆ అతిథి మరెవరో కాదు, సత్తుప్రస్థుని దానగుణాన్ని పరీక్షించడానికి వచ్చిన ధర్మదేవత.
అతని అతిథి మర్యాదలకు, దానగుణానికి మహదానందాన్ని పొందిన ధర్మదేవత జీవించినంతకాలం సకల ఐశ్వర్యాలు కలగాలని, జీవితానంతరం స్వర్గలోక ప్రాప్తి కలగాలని వరమిస్తాడు అంటూ చెప్పడం ముగించింది ముంగీస. ఇప్పుడు చెప్పండి, ఆ పేద బ్రాహ్మణుడు చేసిన దానం గొప్పదా, ఈ ధర్మరాజు చేసిన దానం గొప్పదా అని అడుగుతుంది. తనకి ఎంతో ఉండగా అందులో నుంచి కొంత భాగాన్ని అందరికీ దానమిచ్చిన వ్యక్తినే గొప్ప దానవంతుడని అంటే, ఆకలితో అలమటించిన క్షణంలో కూడా దానగుణాన్ని విడనాడని ఆ బ్రాహ్మణుడిని ఏమనాలి అని ప్రశ్నిస్తుంది ఆ ముంగీస. ఆ పేద బ్రాహ్మణుడు జొన్నపిండిని దానం చేసిన సమయంలో గాలికి ఎగిరి కొంత నేలపై పడింది. ఆ పిండిలో దొర్లిన నా సగం శరీరమంతా స్వర్ణమయమైపోయింది. అప్పటి నుంచి మరో సగభాగం స్వర్ణమయ్యేంతవరకు గొప్ప దానం చేసే వ్యక్తి కోసం చూస్తున్నాను, ఎవరూ కనిపించలేదు అంటుంది ఆ ముంగీస. ఇదంతా విన్న ధర్మరాజు, నిజమే, ఆ పేద బ్రాహ్మణుడి దానగుణం ముందు తన దానగుణం ఏపాటిదని ప్రేమతో ఆర్తితో ఒక వ్యక్తి దానం చేయాలి కానీ అహంకారంతో కాదు అని ఒప్పుకుంటాడు. మనం దానం చేసిన దాని విలువ అందుకునే వారి అవసరంపై ఆధారపడి నిర్ణయించాలే కానీ ఇచ్చేవారి స్తోమతపై ఆధారపడి కాదు అని చెబుతుంది ఈ కథ మనకు. స్వస్తి.